Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 131:1. నాకు అందని వాటి అందేనను గొప్ప వాటి అందేనను నేను అభ్యాసము చేసుకొనటలేదు. ప్రియమైన వర్లారా, మరి యాత్ర కీర్తన భక్తుడైన దావీదు రాస్తున్నాడు. చూడండి, నా కన్నులు మీదు చూస్తున్నవి కావు అని కూడా ముందు వచనంలో అంటూ ఉన్నాడు. ప్రియమైన వర్లరా, అందని వాటి ఎందేంటి, గొప్ప వాటి ఎందు ఏంటి? నేను వాటి ఎందు అభ్యాసం చేసుకుంటలేదు. వాటి ఎందు ఎలాగే నేను వాటిని సాధించాలి, లేకపోతే అలా జీవించాలి అని అలవాటు నేర్చుకోవటం లేదండి. ప్రియమైన వర్లరా, తన ప్రాణమును ఎంతగానో నిదానంగా చూసుకుంటున్నాడు. తన ప్రాణమును వాటి ఎందు, అందని వాటి ఎందు ఆశపడకుండా సముదాయించుకుంటున్నాడు. కావున మానవ జీవితంలో ఎన్నో అందనివి ఉండొచ్చేమో, వాటి ఎందు ఆశపడకూడదు. చూడండి, ఆదాము అవ్వ ఏదైనా తోటలో ఉన్నప్పుడు ఎన్నో ఫలాలు అక్కడ దేవుడు తినమన్నాడు. కానీ ఆ రెండు చెట్టు ఫలాలు తినడానికే ప్రియమైన వర్లరా సాతాను అవ్వను ప్రేరేపించింది. మొదటి ఫలము తినగలిగారు. చూడండి, ఎన్నో ఫలాలు ఉన్నాయి కదా, వాటి వైపు వారి మనసు వెళ్ళలేదు. అవి వద్దు అన్నప్పుడు వారు ఆగలేకపోయారు ప్రియమైన వర్లరా. అందుకని భక్తుడైన పౌలు అంటూ ఉంటాడు, నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకున్నాను అని. ప్రియమైన వర్లరా, కడుపు నిండిన స్థితి తనకు తెలుసు, అలాగే ఖాళీగా ఉన్న స్థితి కూడా తనకు తెలుసు ప్రియమైన వర్లరా. కావున మన స్థాయి ఎటువంటిది, మన స్థితి ఎటువంటిది అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే అందని వాటి ఎందుకోసం మనం వెళితే మన ప్రాణము ఆయాసపడుతుంది. ప్రాణము నిమ్మళముగా ఉండాలి, ఆయాసపడతా ప్రయాసపడతా కాదు. కాబట్టి ఒకవేళ నీ స్థాయికి మించిన దాని కొరకు ప్రయత్నిస్తున్నారేమో, అది కరెక్ట్ అయిన విధానం అయితే కాదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎలా ఉండాలో అలాగే జీవించాలి. మరి ఇశ్రాయేలు అంటూ ఉంటాడు భక్తుడైన యాకోబు, అయా నీ మీదే నేను ఆశ పెట్టుకున్నాను, అయా నీ మీదే నాయన ప్రభువా అంటూ జీవిస్తూ ఉంటాడు. కావున అన్ని విషయాలలో కూడా మరి ఎట్లా ఉండాలో అలాగే జీవించాలి తప్ప వేరువేరుగా వెళ్ళిపోవడానికి వీలు లేదు. అందని గొప్పవాటి యందు ఎప్పుడైతే మనము ఆశపడతామో దానివల్ల ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.